Hello friends, welcome to Nagamani natural vlogs. ఈరోజు మన ఛానల్లో మీకు ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అనమాట. చాలా యూస్ఫుల్ గార్డెనింగ్ చేసే వాళ్ళకి. మనకి ఎక్కువ తెల్ల చీడ వస్తూ ఉంటుందన్నమాట చెట్లకి. అది వచ్చినప్పుడు పూలు పూయవు, కాయలు కాయవు. కానీ ఇది కనుక కలిపి స్ప్రే చేసామంటే చాలా యూస్ఫుల్. చూడండి, ఇక్కడ అమ్మ కలుపుతున్నారు. ఇది ఏంటో తెలుసా? ఇది కనుక నీళ్ళల్లో కలిపి స్ప్రే చేసామంటే తప్పకుండా అసలు మొక్కలకి ఇది ఇవ్వాలండి. తెల్ల చీడ వచ్చినప్పుడు ఇక మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. ప్రతి ఒక్కళ్ళు ఇది తప్పనిసరిగా పాటించండి. ఇదేనండి గమేషన్ అనమాట. ఈ గమేషన్ ఉంటుంది కదా, అది మొక్కలకి మనం వాటర్లో కలిపి స్ప్రే చేస్తే చాలు. ఇట్లా బాగా అసలు మా చెట్టు చూడండి, ఇది మీరు ప్రీవియస్ వీడియోలో చూసుంటారు. నేను షార్ట్స్లో వీడియోస్లో చాలా సార్లు చూపించాను ఈ మందారం మొక్కని. చక్కగా పూలు పూసుండేదనమాట. కానీ తెల్ల చీడ వచ్చేసి చెట్లంతా ఎండిపోయినట్టు ముడిచిపోయినట్టు అయిపోయింది. పువ్వులు కూడా పూయట్లేదు అనమాట. సో అందుకనేసి ఇది గమేషన్ను వాటర్లో ఇలాగ మిక్స్ చేసుకొని, అంటే ఇది గమేషన్ కాబట్టి మనం వాడుకోకుండా పాతవి ఉంటాయి కదా డబ్బాలు, అట్లాంటిది. అందుకనేసి ఈ పాత డబ్బాలో కలుపుతుంది అమ్మ. అది స్మెల్ వస్తుంది కదా, సో అందుకనమాట. నా వాయిస్ కొంచెం బాగాలేదు జలుబు చేసి. ఇక ఆ తర్వాత వాటర్లో బాగా మిక్స్ చేసుకొని ఇందులో కలపండి. మనం మీషోలో ఆర్డర్ పెట్టాం కదా ఈ బాటిలు, స్ప్రే బాటిల్. సో ఇంకా దీంట్లో ఏమైనా నలకలు ఉంటాయనుకుంటే మనం వడపోసుకోవచ్చు స్ట్రైనర్లో. ఇది వడపోసేవి ఉంటాయి కదా, అట్లా ఏమీ లేకపోతే డైరెక్ట్గా పోసుకోవచ్చు. ఇలా కలిపి పోసిన తర్వాత ఏ చెట్టుకైతే అది లేకపోయినా సరే తెల్ల బూజు అనేది మనం ఈ బ్లీచింగ్ గమేషన్ని మొక్కలకి స్ప్రే చేస్తే చాలు, ఇంకా మళ్ళీ మళ్ళీ రాకుండా ఉంటుంది. అసలు ఏ చెట్టు పూలు పూయడం లేదు, కాయలు రావడం లేదు, వచ్చినవన్నీ పాడైపోతున్నాయి అన్నమాట. ఇక దీంట్లో పెట్టేంకా తర్వాత దీన్ని గాలి ఫిల్ చేసుకోవాలి మనం. దీనికి పైన అది ఇచ్చారు కదా, దాంతో గాలిని బాగా ప్రెస్ చేస్తే అది అమ్మ చేస్తుంది చూడండి. ప్రెస్ చేస్తే ఇలాగా అప్పుడు ఈజీగా బాగా ఫోర్స్గా వస్తుంది అనమాట బయటికి ఆ వాటర్ అనేది. అప్పుడు మనం చెట్లకి ఇవ్వచ్చు. వీడియోని ఇప్పటివరకు చూసి ప్లీజ్ లైక్ చేయకపోతే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? తప్పనిసరిగా ఇది ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, మొక్కలకి ఎంతో ఉపయోగం అనమాట గమేషన్ పౌడరు. చూడండి మందార మొక్క ఎలాగ అయిందో, ఏ చెట్టుకైనా ఇవ్వచ్చు. ఇది మాత్రం చాలా యూస్ఫుల్ అనమాట.
ఇది చేలల్లో అయితే పెద్దది పవర్ స్ప్రే లాంటి వాటితో స్ప్రే చేస్తారు గమేషన్ని. మధ్యలో మళ్ళీ మనకి అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఇలాగా ఎయిర్ ఫిల్ చేసుకోవాలి మనం, చేసి అప్పుడు మళ్ళీ స్ప్రే చేసుకోవాలి. అంతే అనమాట. ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చూపిస్తూ ఉంటాను. Thank you అండి. Nagamani Shankar signing off. Bye.